అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి మాసం పదకొండవ తేదీ బుధవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ యొక్క రాశి వారికి ఈ రోజు ప్రతి సందర్భంలో ఆశ్చర్యకరమైనటువంటి మార్పులు, జీవితంలో కొత్త చైతన్యం, సానుకూల పరిణామాలు రాబోతున్నాయి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. రాత్రి వరకు మీ రోజు ఎలా మలుపు తిరుగుతుందో మీరు ఊహించలేరు. ఓం నమః శివాయ. ఈ యొక్క రాశి వారికి మొత్తం ఈ రోజు ఆధ్యాత్మిక, సామాజిక, వ్యక్తిగత, ప్రేమ, కుటుంబం, సంతానం, ఈ విధంగా ఆరోగ్యం అన్ని విధాల అన్ని రంగాలలో సమన్వయంగా మరియు శక్తివంతంగా ఉంటుంది. మనస్సు ప్రశాంతంగా ఆధ్యాత్మిక ఆకర్షణతో నిండిపోతుంది. ధ్యానం, జపం, ప్రార్థనల ద్వారా లోతైనటువంటి మానసిక శాంతి, చైతన్యం, ఆత్మవికాసం కూడా సాధ్యమవుతుంది. కుటుంబంలో పిల్లలు, కుటుంబ సభ్యులు, జీవిత భాగస్వామి పరంగా సంతోషకరమైనటువంటి పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ఈ యొక్క రాశి వ్యక్తులకు చిన్న అపార్థాలు వచ్చినా ఓర్పు, ప్రేమ, హాస్యంతో పరిష్కరించుకుంటారు. ప్రేమ జీవితం, స్నేహాలు, కొత్త పరిచయాలు కూడా బలపడతాయి. మీ యొక్క మాటలు, ప్రవర్తన, శ్రద్ధ ఇతరులను కూడా ఆకర్షిస్తుంది. ఉద్యోగం, వ్యాపార బాధ్యతలు, ప్రాజెక్టులు జాగ్రత్తగా పరిశీలనలతో నిర్వహించాలి. కొత్త పనులు ప్రారంభించుకున్న మునుపటి పనులు పూర్తి చేయడం ద్వారా ఫలితం కూడా సంతృప్తికరంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు, ఖర్చులు, పెట్టుబడులు సమయానుకూలంగా చూడాలి. అవసరమైనటువంటి నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవటం ద్వారా శ్రేయస్సు ఉంటుంది. శరీర ఆరోగ్యం, శక్తి స్థాయి సరైనంతగా ఉంటుంది. కానీ తలనొప్పి, అలసట, కీళ్ళ సమస్యలు రాకుండా తేలికపాటి వ్యాయామం, సరైనటువంటి ఆహారం, నీరు ఎక్కువగా తీసుకోవటం చాలా అవసరం. అదేవిధంగా సమస్యలు వచ్చినా, ప్రతిఘటన వచ్చినా ఓర్పు, ధైర్యం, మానసిక స్థిరత్వంతో ఆధ్యాత్మిక దృష్టితో ఎదుర్కోవటం ద్వారా అవి పరిష్కారాన్ని కూడా పొందుతారు. రేపు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఆధ్యాత్మిక శక్తి, వ్యక్తిగత, ప్రామాజిక, సామాజిక, ప్రేమ మరియు కుటుంబ బంధాలలో శాంతి, సానుకూల పరిణామాలు కూడా ఆర్థిక స్థిరత్వం మరియు ఆరోగ్యక్షేమం సమన్వయంగా ఉంటాయి. ఈ యొక్క రోజు ఈ యొక్క రాశి వ్యక్తులు సమాజం పట్ల ఆకర్షితులు కూడా అవుతారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు మానసిక శాంతి, ఆధ్యాత్మిక ఆకర్షణ మరియు సామాజిక సమ్మేళనం కూడా ఉంటుంది. ధ్యానం, జపం, ప్రార్థనల ద్వారా మానసిక శక్తి పెరుగుతుంది. పూర్వకర్మల ఫలితాలు కొంతమేరకు ప్రేరణగా కూడా వస్తాయి. ఉద్యోగం, వ్యాపారంలో కొత్త పనులు ప్రారంభించవద్దు. పాత పనులు పూర్తి చేయటం ద్వారా మాత్రమే ఫలితాన్ని సంతృప్తికరంగా పొందుతారు. ఆపేక్ష, పరిశీలన, సమయం ఇవ్వటం ముఖ్యము. అదేవిధంగా ప్రేమ, స్నేహబంధాలలో ఓర్పు, సరైనటువంటి మాటల ద్వారా మనసును గెలవవచ్చు. చిన్న వాదనలు తేడా వస్తే ఆవిష్కరణకు ముందు ధైర్యంగా ప్రేమతో పరీక్షించండి. అదేవిధంగా ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడతాయి. అదేవిధంగా అదనపు ఖర్చులు, పెట్టుబడులను కూడా జాగ్రత్తగా పరిశీలించాలి. అదేవిధంగా అప్పులు ఉంటే సమయానికి చెల్లించడం చాలా మంచిది. శరీర శక్తి తగినంత ఉంటుంది, కానీ తలనొప్పి, కీళ్ల సద్దు, అలసట సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. తేలికపాటి వ్యాయామం, నీటిని ఎక్కువగా తాగటం, సరైనటువంటి ఆహారాన్ని తీసుకోవడం ద్వారా ముందుకు అధిగమించవచ్చు. సామాజికంగా కొత్త పరిచయాలు, పాత మిత్రులతో సంబంధాలు కూడా బలపడతాయి. మీరు చెప్పే మాటలు, ప్రవర్తన ద్వారా సమాజంలో స్థానం కూడా పెరుగుతుంది. సమస్యలు, ప్రతిఘటనలు ఎదురైనా ఆలోచనలతో, ఓర్పుతో తక్షణమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోకుండా ముందుకు వెళ్ళటం వలన పరిష్కరించుకుంటారు సమస్యలను. మొత్తం రోజంతా ధైర్యం, ఓపిక, మానసిక శాంతితో కలిపే ఫలితాలు కూడా సంతృప్తికరంగా ఉంటాయి. రేపు ఈ యొక్క రాశి వారికి ఆధ్యాత్మిక శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి హృదయం శాంతిగా, మానసిక ఆనందం స్థిరత్వంగా ఉంటుంది. ధ్యానం, జపం, ప్రార్థనల ద్వారా లోతైనటువంటి శాంతి, ఆత్మ వికాసం కూడా ఏర్పడుతుంది. పూర్వకర్మల ఫలితాలు ఈ రోజు స్పష్టంగా అనుభూతి కూడా చెందుతారు. అవి మనల్ని సరైనటువంటి దిశలో నడిపిస్తాయి. మనసులో ఉన్నటువంటి నెగిటివ్ భావాలు, ఆందోళనలు తొలగిపోతాయి. ఒక ఊపిరి లాంటిది ఒక ఆత్మను తేజస్సుగా మార్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ రోజున ఆధ్యాత్మిక గ్రంథాలు చదవటం, సన్యాసి గురువు ఉపదేశాలు శ్రద్ధగా వినటం, శుభ కార్యక్రమాలలో పాల్గొనటం వంటివి చేయటం చాలా మంచిది. ధర్మ మార్గంలో చేసినటువంటి చిన్న పనులు, ఇతరులకు చేయబడే సేవలు, దానం, సహాయం, మానవతా దృష్టి ఇవి ప్రతి క్షణం కూడా శక్తిని పెంచుతాయి. సమస్యలు ఎదురైనా మనోబలంతో, ధైర్యంతో, ఓపికతో స్వభావాన్ని నిలుపుకుంటే ప్రతి అనుభవం కూడా ఆధ్యాత్మిక పెరుగుదలకు మార్గాన్ని చూపిస్తాయి. అదేవిధంగా ఈరోజు పూర్తి మనసుతో ఆధ్యాత్మిక సాధనలో కట్టుబడి ఉండండి. హృదయాన్ని శాంతితో నింపితే రేపటి మొత్తం సమయంలో లోతైనటువంటి సంతృప్తి కూడా ఏర్పడుతుంది. మానసిక స్పష్టత, శక్తి మరియు చైతన్యం కూడా ఏర్పడుతుంది. బాధ్యతలు, కర్తవ్యాలను కూడా జాగ్రత్తగా ముందుకు సాగిస్తారు. ఈ యొక్క రాశి వారికి వ్యక్తిగత అంశాలు కూడా సమయ సమన్వయంగా ఉంటాయి. వ్యక్తిగత జీవితంలో కుటుంబ బాధ్యతలు, కుటుంబ సభ్యులతో సంబంధాలు సమన్వయంగా నిర్వహించడం చాలా మంచిది. చిన్న తేడాలు, అపార్థాలు వచ్చినా అవి ఓర్పుతో, ప్రేమతో పరీక్షించడం చాలా మంచిది. ఉద్యోగం, వ్యాపారం, ఆఫీసు లేదా ప్రాజెక్టు బాధ్యతలు కేవలం సున్నితంగా, జాగ్రత్తగా తీసుకోవాలి.
కొత్త పనులు ప్రారంభించడం కాకుండా మునుపటి బాధ్యతలను పూర్తిగా పూర్తి చేయడం ద్వారా ఫలితం కూడా సాధ్యం కావటం జరుగుతుంది. ఆర్థిక బాధ్యతలు పెద్దవిగా ఉంటాయి. ఖర్చులు, అప్పులు, పెట్టుబడులు, బడ్జెట్ ఏర్పాట్లు సక్రమంగా చూసుకోవాలి. ఆలస్యం లేకుండా నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. అదేవిధంగా ఆధ్యాత్మికంగా నూతనంగా మీ యొక్క మానసిక స్థితి కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా అప్పులు, పెట్టుబడులు కూడా విషయాలలో జాగ్రత్త వహించాలి. అదేవిధంగా లోతైనటువంటి స్పష్టత, చైతన్యం కూడా పెరుగుతుంది. సమస్యలు, ప్రతిఘటనలు ఎదురైనా ఓర్పు, ధైర్యం, నిబద్ధతతో ముందుకు సాగితే వాటిని కూడా పరిష్కార మార్గాన్ని చూపిస్తాయి. శరీరంపై కూడా కాస్త జాగ్రత్త అవసరం. అదేవిధంగా తేలికపాటి వ్యాయామం, సరైనటువంటి ఆహారం, నీరు ఎక్కువగా తీసుకోవటం ఆరోగ్యానికి చాలా మంచిది. సామాజికంగా కొత్త పరిచయాలు, పాత మిత్రులతో బంధాలు బలపడే సమయంలో జాగ్రత్తగా మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. ఈ రోజు మీ యొక్క మాటలు, ప్రవర్తన అనుసరించే కృషి ద్వారా మిత్రులు, సహచరులు, సమాజంలో పెద్దలు, పరిచయాలు, నూతన బంధాలు అన్ని బలపడతాయి. వ్యక్తిగత జీవితం, కుటుంబ బాధ్యతలు, జీవిత భాగస్వామితో బంధాలు, పిల్లల విషయాలు, ఇంటి వాతావరణం ఇవి సమన్వయంగా ఉండటానికి ప్రయత్నించాలి. చిన్న వాదనలు వచ్చినా అవి ఓర్పు, ప్రేమ, సంయమనం కూడా పాటించాలి. ఉద్యోగం, వ్యాపారంలో మీరు చేపట్టే బాధ్యతలు, నిర్ణయాలు, ప్రాజెక్టులు అన్నీ కూడా జాగ్రత్తగా పరిశీలించాలి. అదేవిధంగా సమాజంలో పేరు ప్రతిష్టలను కూడా సంపాదిస్తారు. అదేవిధంగా మీ యొక్క స్థానం కూడా, గుర్తింపు కూడా బలపడుతుంది. ఆర్థిక విషయాల్లో ఖర్చులు, పెట్టుబడులు, అప్పులు, బడ్జెట్ సంక్రమంగా సక్రమంగా చూసుకోవాలి. ఇతరులపై ఆధారపడకుండా స్వతంత్రంగా సమాజంలో నిలబడటం చాలా అవసరం. ఆధ్యాత్మికంగా నూతనంగా ఎదుగుతారు. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. సరైనటువంటి నిర్ణయాలతో ముందుకు వెళితే పరిష్కార మార్గాన్ని కూడా ఎదుర్కొంటారు. అదేవిధంగా నూతన పద్ధతులను కూడా అన్వేషిస్తారు. రేపు ఈ యొక్క రాశి వారికి ప్రేమ జీవితంలో అనురాగం, బంధాల పరంగా ప్రత్యేక శక్తి, ఆకర్షణ కూడా ఉంటుంది. జీవిత భాగస్వామి, స్నేహితులు, కొత్త పరిచయాలతో హృదయాన్ని గెలుచుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సరైనటువంటి మాటలు, సరైనటువంటి సమయానికి చూపే ఆత్మీయత, చిన్న ఇష్టాలు, ప్రేమైనటువంటి వ్యక్తి పట్ల మనస్ఫూర్తిగా చూపటం మనస్సాక్షి మీకు అంగీకారాన్ని తెలి తెలియజేస్తుంది. అదేవిధంగా ఈ యొక్క బంధాలు మరింత బలపరిచే అవకాశం కూడా చూపిస్తుంది. అదేవిధంగా హాస్యాన్ని ఉపయోగించడం ద్వారా సమస్యలను కూడా పరిష్కరిస్తారు. వ్యక్తిగత జీవితంలో ప్రేమకు సంబంధించినటువంటి నిర్ణయాలు ముందస్తు నిర్ణయాల కంటే సమయానుకూలంగా ముందుకు సాగుతారు. పరిస్థితులను అంచనా వేసి తీసుకోవటం చాలా మంచిది. సామాజికంగా మీ యొక్క మాటలు, ప్రవర్తన సానుకూల ప్రభావం ఇతరులను ఆకర్షించే అవకాశం కూడా ఉంటుంది. సానుకూల ప్రభావితం కూడా ముందుకు సాగుతుంది. కొత్త పరిచయాలు, స్నేహాలతో జాగ్రత్త వహించాలి. ప్రతిఘటనలు వచ్చినా ప్రేమ, ఓర్పు, సంయమనంతో ముందుకు సాగాలి. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు పిల్లలు, సంతానం, సంబంధాల విషయంలో సమగ్రంగా శుభమై శుభదినమనే చెప్పవచ్చు. రేపటి రోజు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఆలోచన పరంగా చాలా చురుకైనటువంటి కీలకమైనటువంటి రోజు. మీ యొక్క మెదడులో ఎప్పటి నుంచో తిరుగుతున్నటువంటి ప్రశ్నలు కూడా స్పష్టత వస్తుంది. నేను చేస్తున్నది సరైనదేనా? నాకు ఇలా ఎందుకు జరుగుతుంది? నా యొక్క జీవితానికి అసలు దిశ ఏమిటి అలో అనే ఆలోచనలు కూడా గతంలో మిమ్మల్ని నిద్రపోనివ్వలేదు. కానీ రేపటి నుంచి అదే ఆలోచనలు మీకు బలాన్ని ఇవ్వటం కూడా జరుగుతుంది. మీ చుట్టూ ఉన్నటువంటి కొంతమంది మనుషులు అలసట స్వభావం రేపటి రోజు మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పటి వరకు మీరు నమ్మిన వారిలో కొంతమంది దూరం అవ్వచ్చు, కానీ అది నష్టంగా కాకుండా మీ యొక్క జీవితానికి అవసరం లేనటువంటి బరువుగా అనిపించవచ్చు. కానీ అవన్నీ కూడా సమస్యలు తొలగిన ఆర్థికంగా బలపడతారు. ఉద్యోగం లేదా పని విషయంలో మీపై ఉన్నటువంటి ఒత్తిడి ఇంకా పూర్తిగా తగ్గదు, కానీ ఇంతేనా నా జీవితం అనే నిస్పృహ మాత్రం తగ్గటం మొదలవుతుంది. మీలో ఒక కొత్త ధైర్యం కూడా పుడుతుంది. మీరు నెమ్మదిగా అయినా సరే క్లిష్టమైనటువంటి దారిలో వెళ్ళాలని నిర్ణయించుకుంటారు. ఆ నిర్ణయమే రేపటి రోజు మిమ్మల్ని ప్రత్యేకంగా మారుస్తుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు లోపల మాత్రం చాలా లోతైనటువంటి ప్రేమను మోస్తారు. రేపటి రోజు మీ యొక్క మనసులో దాచుకున్నటువంటి భావాలు బయటికి చెప్పే అవకాశం ఉంటుంది. ప్రేమలో ఉంటుంటే వారు అపార్థాలు రావచ్చు, కానీ అదే సమయంలో నిజమైనటువంటి బంధం అయితే అది మరింత బలపడుతుంది. ప్రేమలో ఒంటరిగా ఉన్నటువంటి వారు మాత్రం అనుకోని ఆలోచన లేదా ఒక పాత జ్ఞాపకం మళ్ళీ కూడా మనసుకు తాకుతుంది. కుటుంబ పరంగా చూస్తే మీకు బాధ్యతలు ఎక్కువగా అనిపిస్తాయి. నేనే అందరికీ నేనే అందరినీ చూసుకుంటున్నాను, ఇంకెంతకాలం ఈ యొక్క భారం మోయాలి అనే స్వభావం కూడా ఏర్పడుతుంది. ఈ యొక్క భావన రేపటి రోజు ఎక్కువగా ఉంటుంది. అయినా మీరు మీ యొక్క బాధ్యతల నుంచి తప్పుకోవటం లేదు. అదే మీ యొక్క గొప్పతనం. ఆధ్యాత్మికంగా ఈ యొక్క రాశివారు మీరు దేవుణ్ణి ప్రశ్నించినటువంటి రోజులు ఉన్నాయి, దేవుణ్ణి నిందించినటువంటి రోజులు కూడా ఉన్నాయి. కానీ రేపటి రోజు ఒక చిన్న సంఘటన, ఒక మాట లేదా ఒక వీడియో మీ మనసును లోతుగా తాకుతుంది. ఇప్పటి వరకు జరిగిన ప్రతిదీ కూడా నన్ను ఎక్కడికి తీసుకురావటం, ఇక్కడికి నన్ను తీసుకురావటానికైనా అనే భావన మీలో ఆధ్యాత్మికంగా మొదలవుతుంది. మీరు ఆలస్యంగా ఎదురుతున్నటువంటి వారు, లోతుగా ఎదుగుతున్నటువంటి వారు, మీ సమయం దగ్గరలోనే ఉంది. ఇప్పుడు మీ యొక్క బాధలను మిమ్మల్ని విరిచేందుకు ముందుకు వస్తున్నాయి. రేపటి రోజు నుంచి మీ యొక్క జీవితం ఒక్కసారిగా మారిపోదు, కానీ మార్పు మొదలవుతుందనే చెప్పవచ్చు. రేపు ఏ నిర్ణయం తీసుకున్నా తొందరపడి మాత్రం నిర్ణయాలను తీసుకోవద్దు. రెండుసార్లు ఆలోచించి అడుగు వేస్తే మంచి ఫలితం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఎవరి మాటల కోసం మీ యొక్క విలువను తగ్గించుకోవద్దు. మీ యొక్క మౌనం బలహీనత కాదు, అది మీ యొక్క బలం. ఉద్యోగం లేదా వ్యాపార విషయంలో మీపై ఒత్తిడి పెరిగినట్లు అనిపించినా అదే సమయంలో మీ యొక్క సామర్థ్యాన్ని గుర్తించే ఒక వ్యక్తి కూడా దగ్గరలోనే ఉంటాడు. ఇప్పటి వరకు మీ యొక్క కష్టం బయటపడలేదు అని అనిపించినా రేపటి నుంచి నెమ్మదిగా మీరు మీ యొక్క పేరు వినిపించడం మొదలవుతుంది. మీరు చేసినటువంటి శ్రమలు వృధా కాదు, మీ యొక్క సమయం మాత్రమే ఆలస్యమైంది. ప్రేమ విషయాల్లో కూడా మీరు ముందుకు సాగుతారు. మనస్సును కూడా చాలా సున్నితంగా ఉంచుకుంటారు. మీరు ఎక్కువగా ఇచ్చారు, తక్కువగా పొందారు. రేపు మీ యొక్క మనసులో ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకునే ఆలోచన కూడా వస్తుంది. ఇకపై నన్ను అర్థం చేసుకునేటువంటి వారి కోసం నా నా యొక్క శక్తిని ఖర్చు పెట్టకూడదు అనే నిర్ణయానికి కూడా వస్తారు. మీ యొక్క జీవితంలో కొత్త శాంతికి ఈ యొక్క నిర్ణయమే ఆరంభమవుతుంది. ఒంటరితనం అనిపించినా అదే మిమ్మల్ని బలంగా తయారు చేస్తుంది. పనికి సంబంధించినటువంటి బాధ్యతల్లో మీరు ఎప్పటిలాగానే నిజాయితీగా ఉంటారు. ఇతరులను తప్పించుకునే పనులు కూడా మీ మీదకే వస్తాయి. రేపు కూడా అలాగే జరగవచ్చు. కానీ ఈసారి మీ లోపల ఒక మార్పు ఉంటుంది. ప్రతిసారి నేనే సర్దుకోవాలా అనే ఆలోచన మీలో బలపడుతుంది. ఈ యొక్క ఆలోచనే రేపటి నుంచి మీ యొక్క పని విధానాన్ని కూడా మారుస్తుంది. మీరు చెప్పాల్సినటువంటి మాటను మర్యాదగా కానీ గట్టిగా చెప్పగలిగే స్థితికి కూడా వస్తారు. ఆర్థిక బాధ్యతలు కూడా మీపై ఒత్తిడిని పెంచుతున్నాయి. ఆదాయం వచ్చినా అది నిలవడం లేదు. అవసరాలు ఎక్కువగా ఉన్నాయని అనిపిస్తుంది. రేపు ఖర్చుల విషయంలో ఒక స్పష్టత కూడా వస్తుంది. ఏది అవసరం ఏది కాదు అనే తేడా కూడా అర్థమవుతుంది. చిన్న నియంత్రణ పెద్ద ఊరటగా మారే రోజనే చెప్పవచ్చు. భావోద్వేగ బాధ్యతలు కూడా ఈ యొక్క రాశి వారికి అత్యంతమైనటువంటి భారమైనవి. అందరి బాధలను వినటం, అందరినీ అర్థం చేసుకోవటం మీరు మీ యొక్క కర్తవ్యంగా భావించారు. కానీ రేపు మీ యొక్క మనస్సును ఒక నిజాన్ని ఒప్పుకుంటుంది. అందరినీ రక్షించలేను, నేను నేను కాపాడుకోవాలి, ఇది నా యొక్క జీవితంలో కీలకమైనటువంటి మలుపు అనే ఆలోచన కూడా వస్తుంది. అదేవిధంగా బాధ్యతల భారాన్ని దేవుడి మీద పెట్టాలని మీ మనసు కోరుకుంటుంది. మీరు చేసినటువంటి కర్తవ్యాన్ని దేవుడు కూడా గమనించాడు. అయితే ఈ కర్తవ్యాన్ని వదలకుండా ముందుకు వెళ్ళాలి. మీపై అన్యాయం జరిగిందనిపించిన చోట కూడా మీ యొక్క నిజాయితీ మీ యొక్క నిజాయితీ తప్పకుండా కనిపిస్తుంది. ఆలస్యం అయినా సరే న్యాయం మాత్రం తప్పకుండా జరుగుతుంది. అదేవిధంగా అంతర్ముఖ ప్రయాణం మొదలవుతుంది. బయటి ప్రపంచంలో ఎంత గందరగోళంగా ఉన్నా మీ లోపల మాత్రం ఏదో నన్ను నడిపిస్తుంది అనే భావన మాత్రం ఏర్పడుతుంది. గతంలో మీరు చేసినటువంటి మంచి పనులు, నిశ్శబ్దంగా చేసినటువంటి దానాలు, ఎవరికీ తెలియకుండా కార్చినటువంటి కన్నీళ్లు, ఇవన్నీ కూడా దేవుని ఖాతాలో చేర్చబడతాయి. రేపటి వాటి ఫలితం కూడా ప్రత్యక్షంగా మీరు చూడగలుగుతారు. మీ యొక్క మనసులో శాంతి కూడా ఏర్పడుతుంది. మీరు దేవుని చాలాసార్లు ప్రశ్నించారు, నేను తప్పు చేయకపోయినా నాకు ఇన్ని పరీక్షలు ఎందుకు అనేది. అయితే రేపు ఆ ప్రశ్నకు సమాధానం కాకపోయినా ఆ ప్రశ్న వేసే బాధ మాత్రం తగ్గుతుంది. ఎందుకంటే మీకు ఒక నిజం అర్థమవుతుంది. ప్రతిదీ కూడా ఆలస్యం శిక్ష కాదు, కొన్ని ఆలస్యాలు కూడా రక్షణ అనే స్వభావాన్ని తెచ్చుకుంటారు. ఇదే నిర్ణయం మీలో నా మనసులో బలంగా నాటుకుంటుంది. మీకు చిన్న సంకేతాలు కూడా కనిపిస్తాయి. ఒక మాట, ఒక పాట, ఒక శ్లోకం లేదా ఎవరైనా చెప్పినటువంటి సాధారణ వాక్యం మీ యొక్క హృదయాన్ని కూడా తాకుతుంది. అదే మీకు దైవ సంకేతం. మీరు ఒంటరిగా లేరు అనే బాధ, మీ యొక్క బాధను ఎవరూ చూడట్లేదన్నటువంటి చోట దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు అనే సంకేతం కూడా మీలో బలపడుతుంది.
అదేవిధంగా ఇవన్నీ కూడా రేపు మీ యొక్క చాలా బలాన్ని కూడా ఇస్తాయి. పెద్ద పూజలు అవసరం లేదు. మీ యొక్క నిజమైనటువంటి మనసే మీ యొక్క ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. దేవునితో మాట్లాడేటప్పుడు మాటలు అవసరం లేదు, భావమే సరిపోతుంది. మీలోని భారాన్ని కొంచెం దేవుని మీద పెట్టగలిగితే మిగతా దారి ఆయన చూసుకుంటాడు. అదేవిధంగా మీరు ఇతరులను కాపాడే విషయంలో బాధ్యతలు ఎక్కువగా మోస్తారు. కానీ రేపు ఒక స్పష్టత కూడా వస్తుంది. దేవుడు నన్ను కూడా కాపాడుతాడు, నన్ను దేవుడు నన్ను దేవుడు కూడా గుర్తించుకుంటాడు అనే స్వభావం ఏర్పడుతుంది. సమాజంలో తమ స్థానం గురించి లోతుగా ఆలోచించే రోజు మీరు ఎప్పుడూ న్యాయం, సమతుల్యత మరియు అనే అనే విలువలతో ముందుకు వెళతారు. అదే మీకు టర్నింగ్ పాయింట్ మీ యొక్క జీవితంలో. మీరు న్యాయంగా మాట్లాడితే మౌనంగా మారింది. మీరు మౌనంగా ఉంటే మిమ్మల్ని బలహీనులుగా మా భావించారు ఈ సమాజం అనేది. రేపు ఈ యొక్క భావన మీలో బలంగా బయటకు వస్తుంది. నేను మారాలా లేక సమాజం మారాలా అనే విషయం కూడా మీకు స్పష్టత లోపించుకున్న అర్థమవుతుంది. సమాజంలో ఈ యొక్క మీ యొక్క ఇమేజ్ గురించి మీరు చాలా పట్టించుకుంటూ ఉంటారు. ఎవరు ఏమనుకుంటారో, నా మాట వల్ల ఎవరికైనా బాధ కలుగుతుందేమో అని మీరు ఎన్నోసార్లు మీ యొక్క నిజాన్ని కూడా దాచుకుంటారు. రేపు ఈ యొక్క అలవాటు మీదే ప్రశ్న వస్తుంది. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరిని కూడా సంతృప్తి పరచడం మన యొక్క బాధ్యత కాదు అనే మీరు బలంగా నాటుకుంటుంది ఈ యొక్క ఆలోచన. రేపు ఒక సంఘటన లేదా ఒక మాట మిమ్మల్ని సమాజంలో కొత్తగా నిలబడేలా చేస్తుంది. ఇప్పటి వరకు మీ వెనుక నిలబడి చేసినటువంటి పనులు చూసినటువంటి వారు ఇప్పుడు మీ ముందు నిలబడాల్సినటువంటి వంటి సమయం కూడా ఆసన్నమైనది. మీ మీద వేసినటువంటి ముద్రలు ఇంకా ఎక్కువగా మాట్లాడుతాడు, ఇవ్వడమే గాని అడగడు. ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా కూలిపోవడం మొదలవుతుంది. మీపై ఉన్నటువంటి నెగిటివ్ అభిప్రాయం అంతా కూడా తొలగి సానుకూల అభిప్రాయాన్ని వచ్చే విధంగా సమాజం కూడా మారుతుంది. సమాజంలో మీరు చేసినటువంటి సేవలు, సహాయాలు ఇప్పటి వరకు గుర్తించడం గుర్తింపు పొందలేకపోయినా రేపటి నుంచి వాటి యొక్క ప్రభావం కనిపించడం మాత్రం మొదలవుతుంది. ఒక వ్యక్తి గురించి ఒక మాట చెప్పడం లేదా మీరు ఒక మంచి సందర్భాల్లో మీ యొక్క పేరు రావటం ఇది పెద్ద ప్రశంస కాకపోయినా మీకు మీ లోపల చాలా బలాన్ని ఇస్తుంది. నేను వ్యర్థం కాలేదు అనే భావన మీలో పాతుకుపోతుంది.